Welcome to our channel. సూర్యగ్రహణ ప్రభావం కొన్ని రాశుల వారికి అదృష్టాన్ని దక్కబోతుంది. సంపద పెరిగి ధనవంతులు కాబోతూ ఉన్నారు. ఈ ఏడాదిలో ఏర్పడబోయే తొలి సూర్యగ్రహణం కొన్ని రాశుల వారికి అదృష్టం తీసుకురాబోతుంది. చైత్ర మాసంలో ఏప్రిల్ 8న అమావాస్య రోజు యొక్క తొలి సూర్యగ్రహణం ఏర్పడబోతుంది. అమావాస్య నాడు వచ్చే గ్రహణం ఎంతో ప్రత్యేకంగా ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. సూర్యునికి భూమికి మధ్య చంద్రుడు వచ్చినప్పుడు సూర్యగ్రహణం ఏర్పడుతుంది. జ్యోతిష శాస్త్ర ప్రకారం ధార్మిక పరంగా సూర్యగ్రహణానికి చాలా ప్రాముఖ్యత ఉంది. ఈ ఏడాది తొలి సూర్యగ్రహణం 12 రాశుల మీద ప్రభావం చూపుతూ ఉంటుంది. కొన్ని రాశుల వారికి ఇది శుభ ఫలితాలను ఇస్తే మరికొన్ని రాశుల వారికి ఫలితాలను అశుభ ఫలితాలు ఇస్తూ ఉంటుంది. ఈ ఏడాది తొలి సూర్యగ్రహణము కారణం ఏ ఏ రాశుల వారి జీవితం ఎలా ప్రభావితం చేస్తుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటి రాశి మేషరాశి వారు. సూర్యగ్రహణం వల్ల మేషరాశి వారికి శుభం చేకూరబోతూ ఉంది. విద్యారంగంతో సంబంధం ఉన్న వారికి ఇది ఉత్తమ సమయము. శత్రువులపై విజయం సాధిస్తారు. ధార్మిక ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశం ఉంది. ఆరోగ్య సంబంధిత సమస్యల నుంచి బయటపడతారు. సమాజంలో గౌరవము, కీర్తి ప్రతిష్టలు పెరిగే అవకాశం ఉంది. ఆర్థికంగా కూడా బలపడుతూ ఉంటారు. మిథున రాశి వారు. ఈ రాశి వారికి యొక్క అమావాస్య రోజు వచ్చే సూర్యగ్రహణం వల్ల ఎన్నో ప్రయోజనాలు వస్తారు. ఉద్యోగానికి సంబంధించి శుభవార్తలు వింటారు. ఆదాయం పెరగడం వల్ల డబ్బుకు సంబంధించిన సమస్యలన్నీ అధిగమిస్తారు. మీరు మీ జీవిత భాగస్వామితో మంచి సమయాన్ని గడుపుతారు. వైవాహిక జీవితం ఆనందంగా ఉంటుంది. విద్యారంగంలో ఉన్నటువంటి వ్యక్తులకు ఆశించిన మేర విజయాలు సాధిస్తారు. ఈ సమయంలో వ్యాపారంలో పెట్టుబడులు పెట్టడం వల్ల ఎంతో ప్రయోజనకరంగా, ఆరోగ్యకరంగా ఉండబోతూ ఉంది. సింహరాశి వారు. ఈ రాశి వారికి బాగా కలిసి వస్తుంది. ఆగిపోయిన పనులు పూర్తి చేస్తారు. కార్యాలయంలో గౌరవం లభిస్తుంది. ప్రయాణాల వల్ల లాభాలు పొందుతారు. ఆదాయము పెరుగుతుంది. మీరు చేసే పనికి ప్రశంసలు దక్కుతాయి. అన్ని పనుల్లో విజయం సాధిస్తారు. ఉద్యోగ వ్యాపారాలకు అనుకూలమైన సమయము. పెట్టుబడులు పెడితే లాభాలను ఆర్జిస్తారు. కన్యా రాశి వారు. సూర్యగ్రహణం వల్ల కన్యా రాశి వారు ధనాన్ని పొందే అవకాశం ఉంది. ఆర్థిక పరిస్థితి బలోపేతం అవుతుంది. వృత్తి వ్యాపారాల్లో పురోభివృద్ధికి ఆస్కారం ఉంది. కష్టపడి పనిచేసే పనుల్లో తప్పకుండా విజయం సాధిస్తారు. కుటుంబ సభ్యులతో సంతోషకరమైన సమయం గడుపుతారు. కొత్త వాహనం లేదా ఇల్లు కొనుగోలు చేస్తారు. వైవాహిక జీవితంలో ఆనందాన్ని అనుభవిస్తారు. విద్యారంగంలో ఉన్న వాళ్ళు శుభవార్తలు వింటారు. ధనుసు రాశి వారు. సూర్యగ్రహణం ధనుసు రాశి వారికి ధనవంతులు చేస్తుంది. ఆర్థిక సమస్యల నుంచి బయటపడతారు. గౌరవం, ప్రతిష్ట పెరుగుతాయి. ఆర్థికంగా లాభాలు పడతారు. ఓపికగా పనిచేస్తే విజయం సొంతమవుతుంది. పనిచేసే ప్రదేశంలో అందరూ మిమ్మల్ని ప్రశంసిస్తారు. వ్యాపారంలో లాభాలను పొందుతారు. జీవిత భాగస్వామితో రొమాంటిక్ లైఫ్ ఎంతో అద్భుతంగా ఉండబోతూ ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.